Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
సద్గురు కటాక్షంతో ప్రారంభించుకున్న Sampoorna Hanumad Vaibhavam. పంచబ్రహ్మలతో కూడిన నమశివాయ అనే మంత్రాన్ని ప్రాసాద ఓంకారంతో చేర్చి ఆ మంత్రాన్ని మధ్యాహ్నం పూట ఈశ్వరలింగానికి ఎదురుగుండా కూర్చుని ఈశ్వరుణ్ణి అభిషేకించి కళ్ళు తెరవకుండా జపించాడు. ఆ జపానికే మెచ్చుకుని, మధ్యాహ్నం పూట చేసినటువంటి ఆ మంత్రానికి మెచ్చుకుని తొందరగా ప్రత్యక్షమయ్యాడు ఈశ్వరుడని ఉన్నది హరవిలాసంలో. అందుకని ఓంకారంతో కూడిన నమశివాయ మంత్రం 11:42 నుంచి మధ్యాహ్నం 2:30 లోపు జపం చేస్తే, ఎంత ఎక్కువ చేస్తే అంత తొందరగా శివకటాక్షం లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది మంత్రశాస్త్ర రహస్యం. కొన్ని బయట పెట్టచ్చు, కొన్ని బయట పెట్టకూడదు. అందులో బయట పెట్టచ్చు అన్నారు కాబట్టి దీన్ని చెబుతున్నాం. ఖచ్చితంగా 11:40 42 నిమిషాల మధ్యలో 40, 42 నిమిషాలు. ఎందుకంటే ఆ లెక్కల్లో బృహస్పతి చెప్పిన దాన్ని బట్టేమో 11:42, శుక్రాచార్యుడు 40 అన్నాడు. ఏదైనా ఓ 2 నిమిషాలు అటు ఇటులో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయడం మొదలుపెట్టి 3 లోపు ఆపాలి. అది కూడా ఎలాగట, శివలింగాన్ని ఎదురుగుండా పెట్టుకుని దాని నిండా విభూతి పూసి ఆ విభూతిని శివుడికి పులిమిగా మిగిలిన చేతికి అంటుకున్న దాన్ని మన నుదుటికి ధరించి అప్పుడు ఏదైనా జపమాల లాంటి చేత్తో పుచ్చుకుని ఓం నమశివాయ, మళ్ళీ గురూపదేశంతో చెయ్యాలి. అది గురువుగారు ఓం నమశివాయ అనమంటేనే అనాలి, లేనప్పుడు ఉత్తి నమశివాయ అనాలి. అలా గురూపదేశముతో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే ఎంత గొప్ప కోరికైనా తీర్చుకోగలుగుతాం. ఈ పని ఈ జన్మలో అవదనుకున్న పని అయి తీరుతుంది. అందుకని కార్యసిద్ధి కోసం మధ్యాహ్నం పూట ఈ ప్రాసాద పంచాక్షరి మంత్రాన్ని పూర్వకాలంలో ఋషులు కూడా చేసేవారు. ఈ మంత్రాన్ని శుక్రాచార్యుడి ద్వారా స్వీకరించాడు గార్ధభనేశ్వరుడు. కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళాడు. పెద్ద అద్భుతమైన శివలింగాన్ని మట్టితో తయారు చేసి పెట్టుకున్నాడు. పృథివ్యా యదం పార్థివం అంటే మట్టి నుంచి తయారు చేయబడింది గనక దానికి పార్థివము అని పేరు అన్నమాట. పార్థివలింగము అంటే పృథివీ నుండి తయారయ్యింది, అంటే మట్టి ద్వారా తయారయ్యింది. మట్టిని ముద్ద చేసి దాన్ని బాగా నీళ్లతో కలిపి ముద్ద చేసి అందంగా పాడైపోకుండా ఒక లింగ రూపాన్ని ఇచ్చి ఆ లింగాన్ని ఎదురుగుండా పెట్టుకుని దానికి విభూతి పూశాడు, అభిషేకించాడు. ఆ విభూతి తన నుదుటికి పూసుకున్నాడు. 6 నెలల పాటు తపస్సు చేశాడు. ఎక్కువ తపస్సు కూడా కాదు, కేవలం 6 నెలలే. ఈ 6 నెలలు రోజు 11:40కి మొదలుపెట్టేవాడు, 3 దాకా జపం చేసేవాడు. ఈ 6 నెలలు ఆహారం ఏం తీసుకున్నట్ట? పిడికెడు బూడిద. రాక్షసులు ఎప్పుడు అలాగే చేస్తారు.
వీడొకడు, వృత్రాసురుడు ఒకడు, మయాసురుడు అనేవాడు ఒకడు, సాల్వుడు అని భాగవతంలో కృష్ణుడి చేతిలో చచ్చిపోయాడు. వాడు కూడా శివుణ్ణి పూజించాడు. సౌభకము అని ఒక విమానాన్ని పొందాడు వాడు. వాడు కూడా 6 నెలల పాటు పిడికెడే బూడి తిన్నట్టు వాడు. తొందరగా ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది దానివల్ల. అంటే అంత భక్తి కూడా కావాలి. ఇది విని మీరు పిడికెడు బూడిద మింగితే ఏమవుతారో తెలియదు. ఎందుకంటే అంత నియమము, ఆ నిష్ఠ, ఆ విధానం వేరు. ఎవరు పడితే వాళ్ళు పురాణాల్లో విని చేయకూడదు, గురు పరంపరతో చెయ్యాలని చెప్పడానికి గల కారణం అది. ఎవరు ఎందుకు పనికొస్తారో గురువులకి తెలుస్తుంది. అందుకని వాడెవడో పిడికెడు బూడిత్తిని చేసేట నేనెందుకు చేయకూడదనడానికి వీల్లేదు. అక్కడ అతనికి శుక్రాచార్యుడి కటాక్షం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. అందుకనే కొన్ని ఉపాసనలు గురువుగారు చెబితే మాత్రమే చెయ్యాలి. పుస్తకాలు చూసో లేకపోతే పురాణాల్లో వినో తొందరపడి మాత్రం చేయకూడదు. వాడికి ఆ శక్తి ఉంది, గురు కటాక్షం ఉంది. అందుకే 6 నెలలు పిడికెడే పిడికెడు విభూతి తింటూ, బూడిదని మాత్రమే తింటూ వాడు తపస్సు చేశాడు. ఆ మహాతపస్సుకి ఆశ్చర్యపోయి ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నట్ట. నాకు మరణం లేని వరం ఇమ్మన్నాడు వాడు. ఆయన చిరునవ్వు నవ్వి, ఆ వరం ఇవ్వడం కుదరదురా నాయనా, ఇంకేదైనా కోరుకో, పుట్టాక ప్రతి వ్యక్తి మరణించక తప్పదు అనగా వాడు బాగా ఆలోచించి, స్వామి నేను ఒకే ఒక్క విధానంతో చచ్చిపోవాలని కోరుతున్నాను. ఆ విధానం నీకు నాకు తప్ప ఎవరికి తెలియకూడదు. వరం ఇచ్చావు కాబట్టి నీకు ఎలాగో తెలుస్తుంది, వరం పుచ్చుకున్న నాకు మాత్రమే తెలియాలి. నా మరణ రహస్యం వరమిచ్చిన ఈశ్వరుడివైన నీకు, వరం పొందిన గార్ధభనేశ్వరుణ్ణి నాకు, మనిద్దరికీ తెలియాలి. అలాంటి వరం ఇయ్యి అన్నాడు. శివుడు తథాస్తు అన్నాడు. ఆ వరం ఏమిటి ఇప్పుడు మీకు తెలియదు, నాకు తెలియదు. ఎందుకని వాడు కోరుకున్నది అంత రహస్యంగా కోరాడు, శివుడికి తప్పది ఎవరికీ తెలియదు. చుట్టుపక్కల ఏ వ్యక్తికి ఆ వరం ఆ సమయంలో వినపడకుండా చేశాడు శివుడు. దాంతో వాడి మరణ రహస్యం ఆ ఇద్దరి మధ్య ఉండిపోయింది. వాడు వెంటనే వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చాడు. అమ్మ, ఈశ్వరుడు నాకు వరం ఇచ్చాడు, ఆ వరం వల్ల నేను చచ్చిపోయే రహస్యం ఉందే, నా మరణ రహస్యం, అది నాకు ఈశ్వరుడికి తప్ప ఎవరికీ తెలియదు. నేను ఎలాగో చెప్పను, ఈశ్వరుడు ముందే చెప్పడు, కాబట్టి నాకు మరణం లేదు అన్నట్ట. చాలా సంతోషం నాయనా, నేను కూడా బ్రహ్మని ఇలాంటి వరమే ఇమ్మన్నాను, నీకు ఇచ్చాడు. ఇప్పుడు ఇక నువ్వు విజృంభించు, లోకాలన్నిటినీ చీల్చి చెండాడు. నాకు ఇంద్రుడంటే పరమద్వేషం, వాడి అంతం చూసేయంది. అందరికీ ముందు రాక్షసులకి ద్వేషం వల్ల దేవతలే. కారణం ఏమిటంటే దేవతల్లో సాత్వికత ఉంది కనుక. ఎవరికైనా ఎందుకు ద్వేషం వస్తుంది? అవతలవాడు చాలా గొప్పవాడు, వాడు పండితుడు, జ్ఞాని కనుక. సహజంగా జ్ఞానుల మీదే అందరికన్నా పడుతుంది.
అందుకని ఈ గార్ధభనేశ్వరుడు రాక్షస సైన్యాన్ని సమకూర్చుని ఇంద్రుడి మీదకి దండయాత్రకు వెళ్ళాడు. ఇంద్రుడు హడిలి ఓడి పారిపోయాడు. ఇక అక్కడి నుంచి వాడు విజృంభించాడు. సుర సిద్ధ సాధ్య నర కిన్నర పన్నగ యక్ష చారణాసుర విద్యాధర గంధర్వాది జాతులందరినీ ఓడించి పారేశాడు. కనిపించిన వాడినల్లా తనడం మొదలుపెట్టాడు. ఋషులు ఎక్కడ యజ్ఞం చేసినా అక్కడికి వెళ్ళి హరినామస్మరణ జరగకూడదని శాసించాడు. హరనామమే కాని హరినామధేయం పుత్రిజగానెవరు స్మరింపరాదు అని ఉత్తర రామాయణంలో కంకంటి పాపరాజు గారు అపూర్వమైన పద్యం రాశారు. హరస్మరణ తప్ప హరిస్మరణ ఎక్కడా జరగడానికి వీల్లేదు. దేవతల కోసం చేసే యజ్ఞములలో అగ్ని మండకూడదు, అందులో హవ్యం వెయ్యకూడదు, వేస్తే హవ్యం నాది అన్నాడు. ఈ విధంగా మొత్తం మీద యజ్ఞాలన్నీ ధ్వంసం చేసి పారేశాడు. దేవతలు వణికిపోయి, ఎన్నడు మాకు ముక్తి కలదు, ఎప్పుడు మాకు మళ్ళీ తిరిగి మా రాజ్యం వస్తుంది, యజ్ఞాలలో భాగాలు అనుభవించే కాలం అసలు తిరిగి వస్తుందా లేదా, శ్రీహరి ఎందుకు ఊరుకుంటున్నాడు అని గిజగిజలాడిపోయి అంతా కలిసి ఏడుస్తూ బ్రహ్మలోకానికి వెళ్ళారు. ఆ సమయంలో బ్రహ్మ కూడా మంచి యోగనిష్టలో ఉన్నాడు. దేవతలకి కష్టం రాగానే ముందుగా గుర్తుకొచ్చేది బ్రహ్మగారు. ఎందుకంటే బ్రహ్మను అడగకుండా ఇంకెక్కడికి వెళ్ళరు వాళ్ళు, ఎప్పుడైనా అంతే. అందుకే పద్మాసనం మీద యోగనిష్టలో ఉన్న బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, బ్రహ్మదేవ శుభభాగ్య విధాత నతజన సంత్రాత, నీకు నమస్కారం. పరమదుర్మార్గుడు గార్ధభనేశ్వరుడు రాజ్య పరిపాలన చేస్తున్నాడు, స్వర్గం వాడి పాలైపోయింది, మేమంతా అడవుల పాలైపోయాం, ఇడుములు పడుతున్నాం, కుడిచి బట్ట కట్టడానికి ఇటు తిండి గుడ్డ కూడా లేకుండా పోయింది, అనుగ్రహించు బాబోయ్ అని ప్రార్థిస్తే బ్రహ్మ నవ్వి, నేనేం చేయను, వరం ఇచ్చింది నేను కాదు ఈశ్వరుడు, ఈశ్వరుణ్ణి ఇప్పుడు మనం సంతోష పెట్టాలి, అది మన వల్ల కాదు, మనందరం కలిసి వైకుంఠానికి పోదాం అనగానే అంతా కలిసి వైకుంఠానికి వెళ్ళారు. ఆ సమయంలో శ్రీమన్నారాయణుడు అక్కడ హాయిగా లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉంటే వీళ్ళు వస్తున్నారని తెలిసిన చిరునవ్వు నవ్వుతూ కూర్చున్నట్ట. వెంటనే అందరూ వెళ్ళారు, హరిని భక్తితో ప్రార్థించారు, వివిధ నామస్మరణలతో సహస్రనామాలతో అర్చించారు. పురుషం పురుష సూక్తేన ఉపతస్థే సమాహితః. పురుషుడు పురుషోత్తముణ్ణి పురుష సూక్తం చదివి ప్రార్థించారు. శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ మందస్మిత వదనుడై, ఏం నాయన అందరూ వచ్చారు బ్రహ్మతో పాటు అన్నట్ట. నీకు నవ్వులాటగా ఉంటుంది స్వామి. పురాసీద్ రాక్షస శ్రేష్ఠో నామ్నా గార్ధభ నిస్సనః.
మహాభీమో మహాకాయః మహాబల పరాక్రమః. ప్రభు, గార్ధభనేశ్వరుడనే ఒక రాక్షసుడు ఈ మధ్యకాలంలో ఆవిర్భవించాడు. సింహిక కొడుకువాడు, మంచి బలంగా ఉన్నాడు. వాడు అరుస్తూ ఉంటే లోకాలన్నీ దద్దరిల్లిపోతున్నాయి. నీ వైకుంఠానికి వాడి శబ్దం రాలేదేమో తెలియదు. భీమ పరాక్రముడు, భయంకర పరాక్రముడు, మహాకాయుడు. వాడు రోజు వేల మందిని భక్షిస్తున్నాడు. ఏవో బఠానీలు శనగపప్పులు తిన్నట్టుగా, ఉపన్యాసం అయిపోయిన తర్వాత పెట్టే పులిహారంతా గుటుక్కుమని తిన్నట్టుగా వాడు జనాల్ని మింగేస్తున్నాడు. ఈ దుర్మార్గుణ్ణి సంహరించి మమ్మల్ని రక్షించే దిక్కు లేకుండా పోయింది. పైగా శివుడు వాడికి వరం ఇచ్చాడు. ఆ వరం ఏమిటో మాకు తెలియటం లేదు. ఆ వరంతో కండ కవరం పెరిగింది వాడికి. వాడిని సంహరించి రక్షించమనగానే ఇప్పుడు నేను ఏమీ చెయ్యలేను, మీలాగే నేను వాడిని సంహరించడానికి మార్గం ఏమిటో తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాను. మీరు అంతా వచ్చారుగా, అందరం కలిసి ఆయన దగ్గరికి వెడదాం నడవండి అని లక్ష్మీ సమేతంగా విష్ణువు, వాణీ సమేతుడై హిరణ్యగర్భుడు, శచీ పురంధరులిద్దరూ కలిసి తక్కిన దేవతలు కూడా అర్ధాంగులను వెంట పెట్టుకుని, ఎందుకంటే భార్యలతో పెడితే కొంత బలం ఉండవు, ఆడవాళ్ళు కూడా కన్నీళ్లు పెట్టుకుంటే శివుడు తొందరగా కరిగిపోతాడు. అందుకని అందరూ భార్యలతో కలిసి బయలుదేరారట. అందుకే అసలు ఉపన్యాసానికి వచ్చేటప్పుడు కూడా భార్యలను వెంట పెట్టుకొస్తే పుణ్యం అన్నారు. అలాగని మానేయకండి, వచ్చిన వాళ్ళు వచ్చారు పర్వాలేదు, భార్యలను వెంట పెట్టుకొస్తే పుణ్యం కదా అని మగవాడు మానేసాడంటే కలియుగంలో ఎవరికి వాళ్ళు కూడా రావచ్చు, పర్వాలేదు. మొత్తం మీద అంతా కలిసి కైలాసానికి వెళ్ళారు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.